గర్శకుర్తి గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశ్రేయులకు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు, యువకులకు, అక్కా చెల్లెలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, నా పేరు సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ చైర్మన్, తెలంగాణ ఉద్యమకారులు. మీ అందరికీ తెలుసు, మీ గ్రామ బిడ్డ దూస గౌరీశం అన్నగారు, ఆయనే తెలంగాణ ఉద్యమకారుడు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నో కేసులు పెట్టుకొని నిరంతరం విద్యార్థి విద్యారంగ సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద కొట్లాడినటువంటి బిడ్డ. అదేవిధంగా అడ్వకేట్స్ ఫోరం నుంచి కూడా ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి బిడ్డ. అలాంటి బిడ్డని మీరు భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకు నేను చెప్తున్నా అంటే, ఇలాంటి యువకుడు గెలిస్తే మీ అందరి ఇంటి దగ్గరకు వచ్చి మీ ఇండ్లల్లో ఒకటి అయ్యి మీ ప్రజా సమస్యలు తీర్చే వ్యక్తి గౌరీశం గారు. ఇవాళ ఆయన ఫుట్బాల్ గుర్తుకేసి సీరియల్ నెంబర్ 4 ఫుట్బాల్ గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజార్టీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతోమంది పేదలకు, స్కూళ్ళలో చదువుతున్నటువంటి నిరుపేద విద్యార్థులకు ఫీజులు లేకుండా యాజమాన్యంతో మాట్లాడి ఫీజులు రాయితీ చేపించి కొన్ని ఫీజులు మాఫీ చేపించినటువంటి బిడ్డ మీ గౌరీశం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాదులలో వందల మంది ఇన్స్టిట్యూట్లలో వందల మంది విద్యార్థులకు ఫీజు రాయితీలు చేపించి ఫీజులు మాపించి నిరుద్యోగులు ప్రిపేర్ అవుతున్నటువంటి బిడ్డలకు ఇక్కడ సహాయం అందించుకుంటూ వాళ్ళ ఫీజులు మాఫీ చేసుకుంటూ హైదరాబాద్ ఇన్స్టిట్యూట్లలో, ప్రైవేట్ కోచింగ్ సెంటర్లలో వేల కొద్ది ఫీజులు ఉంటే కూడా మాఫీ చేయించినటువంటి బిడ్డ గౌరీశం గారు. సో అలాంటి బిడ్డను మీరు కాపాడుకుంటే చాలా గ్రామ అభివృద్ధికి తోడ్పడడంతో పాటు మీకు ఉచిత న్యాయ వ్యవస్థను కూడా అందించే విధంగా ఆయన పనిచేస్తాడు. కరప్షన్ లేని వ్యక్తి, కరప్షన్ వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తి గౌరీశం గారు. సో మీరంతా ఎందుకు నేను చెప్తున్నంటే, ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా గౌరీశం పడినటువంటి కేసులు, ఆయన పడినటువంటి నిరంతర విద్యార్థుల కోసం పోరాడే తత్వం, నిరంతరం ప్రజల కోసం, బలహీన వర్గాల ప్రజల కోసం పోరాడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి గౌరీశం గారు. కాబట్టి దయచేసి మీ కాళ్ళు మొక్కి, మీ చేతులు పట్టుకొని, నేను మీ చేతులు జోడించి మొక్కుతున్నాను, మీ పాదావందనం చేసి అడుగుతున్నాను, గౌరీశం లాంటి బిడ్డని మీరు భారీ మెజార్టీతో గెలిపించండి. అలాంటి యువకుడికి మీరు తోడ్పాటు అందించండి. ఒక అడ్వకేట్గా, ఒక ఉద్యమకారుడుగా, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా గౌరీశం గారు ఉన్నారు కాబట్టి అలాంటి వ్యక్తిని గెలిపిస్తే మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. కరప్షన్ లేకుండా కరప్షన్ వ్యతిరేక వ్యక్తిని ఇవాళ మీరు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండో విషయం ఏంటంటే ఆయన నిధులు తీసుకురావడం కూడా, గ్రామానికి ఏ విధంగా నిధులు తీసుకురావడంలో కూడా అపర మేధావి కాబట్టి అలాంటి వ్యక్తిని మీరు గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మరోసారి మీ ఓటర్ మయా శ్రేయులారా, గౌరీశమన్నని ఫుట్బాల్ గుర్తుకు సీరియల్ నెంబర్ 4 ఫుట్బాల్ గుర్తుకు ఓట్లేసి గెలిపించాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డని, ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుని. మా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, తెలంగాణ జేఏసీ నుంచి గౌరీశం గారికి పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఆయన విజయంలో కూడా మా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా విజయంలో కూడా విజయ అవకాశాల్లో కూడా వాళ్ళందరూ పాలు పంచుకునే అవకాశం ఉంది. వాళ్ళు కూడా స్థానికంగా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాను.